సో ఈ మధ్యకాలంలోనే చాలా ఫేమస్ అయింది ఒక వీడియో. మన బాడీ ఇన్స్ట్రుమెంట్ అయితే ఆ ఇన్స్ట్రుమెంట్లు ఎలా వాడాలో ఒక మాన్యువల్ తెలియాలి కదా ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక కొత్త గ్రైండర్ ఏదో తీసుకుంటాం, ఏదో ఒకటి తీసుకుంటాం, మరి దాన్ని ఎలా వాడాలో ఒక మాన్యువల్ ఇస్తారు. ఆ మాన్యువల్లో చూసి మనం ఎలా వాడాలో తెలుసుకుంటాం. అలాగే మన ఈ శరీరాన్ని, మన యొక్క ఆత్మని ఈ భూమి మీదకి వచ్చినందుకు ఎలా వాడాలి, ఎలా జీవించాలి భూమి మీద అని తెలియజేసేదే భగవద్గీత. సో మరి అంత గొప్ప భగవద్గీతని ఈరోజు మనందరికీ వినిపించడానికి వస్తున్నారు ఆర్వి రమేష్ శర్మ గారు, కందుకూరు. సో మరి వారిని సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ముందుగా మనందరి విశ్వగురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, స్వర్ణమాల పత్రిజీకి. చూసారా, ఇంతటి చక్కటి సంగీతం వింటూ భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పేటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఒకటి ఉంది. మచ్చితా మత్కద ప్రాణాః, మచ్చితా మత్కద ప్రాణాః బోధయంత పరస్పరం కథయం తత్సమాం నిత్యం తుష్యంతి చరమంతి చ. ఆ పండితులు నాయందే చిత్తము గలవారై నాయందే తమ ప్రాణము నుంచి నా మహిమానుభావం ఎరింగి ఈ ఆత్మజ్ఞానులంతా విషయానందాన్ని భజనానందాన్ని దాటిపోయి బ్రహ్మానందాన్ని అనుభవించుతున్నారు. అర్జున, ఒకసారి గట్టిగా కొడదాం చప్పట్లో. యథా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును, అధర్మము వృద్ధినందును, ఆయా సమయముల యందు శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణ కొరకు ప్రతి యుగమునందు నేను అవతారం దాల్చుతున్నాను అన్నాడు. ద్వాపర యుగములో రాముడుగా వెలిచాడు, త్రేతాయుగములో కృష్ణుడుగా వెలిచి, ఈ యుగములో బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీగా వెలిచి మనకి ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి గొప్ప మహానుభావుడు యొక్క శిష్యులమయ్యామండి మనము. ఇంతకంటే మనకేం కావాలి? ఇవ్వండి, ఎంత కావాలంటే అంత ఇవ్వండి. ఆత్మజ్ఞానానికి ఏదైనా సరే ఉంటే ఏదైనా పంచమన్నాడు కృష్ణ పరమాత్ముడు. నీ దగ్గర ధనముందా ఇవ్వు, నీ దగ్గర జ్ఞానముందా ఇవ్వు, నీ దగ్గర సేవ చేసేటువంటి గుణముందా ఇవ్వు. కొంతమంది ఒక చిన్న తమాషాగా చెప్తాను. ఈ మధ్య ఒక అతను ఒక గుడికి ఒక ఫ్యాను దానం చేశాడు. ఫ్యాను దానం చేసి ఒక రెక్క మీద ఆయన పేరు వేసుకున్నాడండోయ్, రెండో రెక్క మీద ఏమో వాళ్ళ భార్య పేరు వేసుకున్నాడు, మూడో రెక్క మీద వాళ్ళ పిల్లల పేరు వేసి భక్తులు వస్తే పూజారికి చెప్తున్నాడు, అయ్యా భక్తులు వస్తే ఫ్యాన్ అయిపోకయ్యా, ఫ్యాన్ తిరిగితే మా పేర్లు కనపడవు అన్నాడంటే వీడు దుప్పదిగా కొట్టండిరా గట్టిగా చప్పట్లు. వద్దు, నువ్వు ఇచ్చేటువంటిది చేసేటువంటి దానము కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదు, దాన్ని గుప్త దానం అన్నారు పెద్దలు. ఎంత కావాలంటే అంత ఇటువంటి కార్యక్రమాలకి విరివిగా ఇవ్వండి. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. ఎవడు ఫలాపేక్ష కాంక్షింపక బ్రహ్మార్పణముగా ఈ కర్మలను ఆచరించును, అతడు తామరాకును నీటి బిందువులు అంటని రీతిగా ఈ పాపమున చిక్కుబడడు. చూసారా, ఏ పని చేసినా, ఒక ధ్యానం చేసినా, ఒక వ్యాపారం చేసినా, ఒక ఉద్యోగం చేసినా ఇదంతా బ్రహ్మార్పణము. బ్రహ్మార్పణమైనటువంటి ఈశ్వరార్పణ బుద్ధి నీలో ఉంటే నిన్ను మించినటువంటి ఆత్మజ్ఞానం ఇంకొకరు లేరు. ఇంకొకసారి గట్టిగా కొడదాం చప్పట్లు. అదే మన గురువు గారైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ మనకు నేర్పించినటువంటి గొప్ప జ్ఞానము. ఎట్లా ఉండమన్నాడు? తామరాకు మీద నీటి బొట్టులా ఉండమన్నాడు. తామరాకు మీద నీటి బొట్టు అంటే మన గురువు గారు చెప్పింది మధ్య మార్గం. ఎవరికి అర్థం కావట్లేదు. బ్యాంకులో ఒక క్యాషియర్ ఉంటాడు, ఆయన డబ్బులు చూసుకుంటూ ఉంటాడు, డబ్బులు లెక్క పెడుతూ ఉంటాడు, డబ్బులు భద్రపరుస్తూ ఉంటాడు. ఆయనకు తెలుసు ఆ డబ్బులు నావి కాదు అని. ఇంతే సంసారంలో ఉంటూ భార్య బిడ్డల్ని చక్కగా చూసుకుంటూ ఇదే శాశ్వతము, ఇదే జీవితం అనుకుంటే నువ్వు పొరపడ్డట్టే. అదే మన గురువు గారు నేర్పేటువంటి గొప్ప మధ్య మార్గానికి ఇంకొకసారి గట్టిగా కొడదాం చప్పట్లు. ఎవరండి ఎవరు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ అంటే? నాకు మాత్రం ఆయన శ్రీకృష్ణ భగవానుడు. మనం ఒక ఫంక్షన్కి వెళ్తే నా ముఖం ఏంది ఇట్లా ఉంది, నీ ముఖం ఏంది ఇట్లా ఉంది, నేను వేసుకున్న బట్టలు ఏంది ఇట్లా ఉన్నాయి, నువ్వు వేసుకున్నటువంటి బట్టలు ఏంది అట్లా ఉన్నాయి, ఇట్లా లౌకికంగా భౌతికంగా ఆలోచిస్తాం. ఒక యోగి ఆ విధంగా ఆలోచించడు, యోగి చూపే వేరుగా ఉంటుంది. ఇప్పుడు అర్జునుడు కృష్ణుడి యొక్క విశ్వరూపాన్ని చూసి ఏ విధంగా అయితే ఆ విశ్వరూప సందర్శన యోగంలో ఏ విధంగా అయితే పాడాడో, ఇప్పుడు మనమంతా మన మనస్సు నిండా కూడా బ్రహ్మర్షి సుభాష్ పత్రి యొక్క దివ్యమంగళ రూపాన్ని మనం నింపుకొని నేను పాడేటువంటి ఆ శ్లోకాన్ని మీరు ఆయనను దర్శించాలని కోరుకుంటూ ఇంకొకసారి గట్టిగా మీరు చప్పట్లతోటి. నాకు గోచరమగుతున్నవి. ఈశ్వర, నీ విశ్వరూపము అనేక బాహువులతోనూ ఉదరములతోనూ ముఖములతోనూ ఒప్పియున్నది. అట్లయు నీ ఆకారమును ఆద్యంత మధ్యమములను గుర్తింపజాలకున్నాను. కోరలచే భయంకరమై ప్రళయాగ్ని సమానములైన నీ ముఖములను చూచుట వలన నాకు దిక్కులు తెలియకున్నవి. కాన ప్రభో, నా యందు దయ ఉంచి నాకు ప్రసన్నుడు కమ్ము పత్రీజీ, ప్రసన్నుడు కమ్ము పత్రీజీ. తల్లిదండ్రుల తర్వాత మనం గుర్తించుకున్నటువంటి గొప్ప గురువు ఎవరైనా ఉన్నారంటే ఆయన మన బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ. ఎందుకంటే తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు అనేటువంటి వాడు జన్మరాహిత్యాన్ని మనకు ప్రసాదిస్తాడు. మనకి ఇంతటి చక్కటి వేదికను మనకు అందించినటువంటి కడ్తాల్ ట్రస్ట్ వారైనటువంటి వారికి కూడా శిరసు వంచి విజయభాస్కర్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా చివరి ఒక్క రెండు శ్లోకాలతో ముగిస్తాను.
నువ్వు ఎన్ని పాపాలు చేసినా, పాపాత్ముడివైనా, దుర్మార్గుడివైనా, దుష్టుడివైనా, అహంకారివైనా అన్నీ వదిలిపెట్టేసేసి నన్ను పట్టుకుంటే నిన్ను చిన్న పిల్లవాడిని ఎట్లాగైతే తండ్రి కాలవ దాటిస్తాడో సమస్త కర్మల నుంచి నిన్ను నేను రక్షిస్తాను అని మోక్ష సన్యాసి యోగములో కృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం మనం ఇప్పుడు పాడుకుందాం గట్టిగా కరతాళముల మధ్య. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఆ ఆ సమస్త కర్మలు నాకు అర్పించి నన్నే శరణు పొందిన ఎల్ల పాపముల నుండి నిన్ను నేను రక్షిస్తాను అర్జున. అర్జునుడు అంటే అర్జునుడు చెప్పలేదు, అర్జునుని నిమిత్తముగా చేసుకుని ఈ లోకానికి అందినటువంటి గొప్ప సందేశమే ఈ యొక్క భగవద్గీత. చివరి శ్లోకం అందరికీ ఇష్టమైనటువంటి శ్లోకం. ఎందుకు ఈ ఆత్మజ్ఞానాన్ని ఇక్కడ పంచాలి? ఇక్కడ ఈ ఆత్మజ్ఞానాన్ని పంచుతుంటే దేవతలు వాయు రూపంలో వచ్చి దీవెనలు అందిస్తారంట. ఇక్కడంతా కూడా ఈ భూమండలం అంతా కూడా సుభిక్షంగా ఉండాలి. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువాని తిర్మమ. ఆ యోగీశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు ధనుర్ధారియగు అర్జునుడు ఎచ్చట నుందును అచట సంపద విజయము ఐశ్వర్యము స్థిరమగునీతియుండునని మోక్ష సన్యాస యోగములో కృష్ణ పరమాత్ముడు చెప్పాడు. ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి ఈ పిరమిడ్ ట్రస్ట్ వారికి, ఎందుకంటే సమయం తక్కువగా ఉందన్నారు, ఇంకొకసారి అవకాశం వచ్చినప్పుడు వారి యొక్క కోరిక మేరకు చక్కగా నేను ఇంకొక అవకాశం తీసుకొని చెప్తాను. మాది ప్రకాశం జిల్లా ఒంగోలుకు దగ్గరలో ఉన్నటువంటి కందుకూరు. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మధుమోహన్ సార్ గారికి శిరసు వంచి నమస్కరించు. స్వస్తి.
Thank you అండి, thank you so much. ఎంతో అద్భుతంగా ఈరోజు మాకు భగవద్గీతని వినిపించిన ఆర్వి రమేష్ శర్మ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాము. మరొకసారి గట్టిగా క్లాప్ చేద్దాం అందరం. సో మరి వారికి చిరు సత్కారం చేసుకుందాం.
बुद्धं शरणं
Thank you అండి, thank you so much. మన గురువుగారు కూడా భగవద్గీతని దాన్ని వడకాచి మంచి ఆయన స్టైల్లో, గురువుగారి స్టైల్లో అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. ఒక బుక్ కూడా ఉంది, భగవద్గీత బుక్. ఎవరికైనా తెలియకపోతే ఎవరినైనా మాస్టర్స్ని అడిగి ఆ పుస్తకం ఖచ్చితంగా కొనుక్కోండి. సో అద్భుతమైన మెసేజ్తో ఆ పుస్తకం రచించడం జరిగింది. సో.